Andhra Chhattisgarh సరిహద్దుల్లో దంతేవాడ జిల్లాలో సోమవారం తెల్లవారుజామున గిరిజన ఎన్కౌంటర్లో ముగ్గురు నక్సలైట్లు మరణించారు. సరిహద్దుల్లోని కటే కళ్యాణ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దబ్బకున్న గ్రామం సమీపంలోని ఒక పర్వత ప్రాంతం వద్ద ఈ ఎన్కౌంటర్ జరిగినట్లు Bastar range I G P Sundarraj తెలిపారు. ఈ ప్రాంతంలో మావోయిస్టుల కోసం పోలీసులు గాలింపు చేపడుతుండగా మావోయిస్టులు కాల్పులు జరిపారని, దీంతో సిబ్బంది కూడా ఎదురుకాల్పులు జరిపారని పేర్కొన్నారు. మావోయిస్టులు కాల్పులు జరుపుతూ అటవీ ప్రాంతంలోకి పారిపోయారని, కాల్పులు అనంతరం సంఘటనా స్థలాన్ని గాలించగా మూడు మావోయిస్టు మృతదేహాలు లభ్యమయ్యాయని, సంఘటనా స్థలం నుంచి కొన్ని ఆయుధాలు, పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.